Cheerful Chants.
ఒక సాయంత్రం లక్ష్మి అనే వృద్ధ మహిళ గ్రామంలో పిల్లల ముందు కూర్చుంది. ఆమె సీత అనే ఒక చిన్న పాప కాస్త దిగులుగా ఉందని గమనించింది. ఒక మంచి కథ చెప్పాలని నిర్ణయించుకుంది. పిల్లలు, కృష్ణ అనే ఒక బాలుడు మరియు అతని తల్లి దేవకి గురించి మీకొక కథ చెబుతాను అని లక్ష్మి చెప్పింది. కృష్ణకు పాఠశాలలో కష్టమైన రోజు గడిచింది. అతనికి సంతోషం కలిగించడానికి అతని తల్లి ఒక కథ చెప్పింది. అదేమిటో వినండి. కృష్ణ, నీకు సింహం మరియు ఎలుక కథను చెబుతాను అని దేవకి తన కొడుకుతో చెప్పింది. ఒకప్పుడు ఒక సాండ్రా అడవుల్లో ఒక బలమైన సింహం జీవించేది. ఒకరోజు సింహం చెట్టు కింద నిద్రపోతుండగా ఒక చిన్న ఎలుక దాని పాదం మీద పరిగెత్తింది. ఎలుక భయంతో, ఓ సింహరాజా, నన్ను క్షమించండి, దయచేసి నన్ను తినేయవద్దు అని అరిచింది. సింహం గర్జించింది, నిన్నెందుకు వదిలేయాలి? నాకొక మంచి కారణం చెప్పు. ఎలుక భయంతో వణుకుతూ తన ప్రాణం కోసం వేడుకుంది. సింహం దయతో ఎలుకను వదిలివేసింది. సరే చిన్నదానా, ఈసారికి నిన్ను వదిలేస్తాను, కానీ జాగ్రత్తగా ఉండు అని సింహం చెప్పింది. ధన్యవాదాలు సింహరాజా, ఒకరోజు నీకు సహాయం చేస్తాను అని ఎలుక కృతజ్ఞతతో చెప్పింది. కొన్ని రోజుల తర్వాత సింహం ఒక వేటగాడికి బలంగా చిక్కింది. అది సాయం కోసం గర్జించింది, కాని ఎవరూ రాలేదు. ఎలుక సింహం గర్జనపు విని సహాయం కోసం పరిగెత్తింది. నీ గర్జింపు విన్నాను సింహరాజా, నేను వస్తున్నాను అని ఎలుక కీచుమంది. అది తాడును కొరికి సింహాన్ని విడిపించింది. ధన్యవాదాలు చిన్న ఎలుక, నువ్వు నాకు సహాయం చేస్తావని నేను అనుకోలేదు, కానీ నువ్వు చేశావు అని సింహం చెప్పింది. చిన్న జీవులు కూడా సహాయం చేయగలవు సింహరాజా అని ఎలుక సింహంతో చెప్పింది. అందరినీ దయతో చూడడం చాలా ముఖ్యం. దేవకి కృష్ణుని చూసి, కృష్ణ, మనమెంత చిన్నవారైనా మనం పెద్ద మార్పు చేయగలము. ఎప్పుడూ దయచేసి ఇతరులకు సహాయం చేయడంలో వెనకడుగు వెయ్యవద్దు అని చెప్పింది. లక్ష్మి పిల్లల్ని చూసి నవ్వుతూ, కృష్ణ తన తల్లి చెప్పిన కథ నుండి చాలా నేర్చుకున్నాడు. మీరు కూడా ఈ కథ నుండి స్ఫూర్తి పొందారని నేను ఆశిస్తున్నాను. మనం ఎంత చిన్నవారైనా దయతో ఉండడం చాలా ముఖ్యం. అది చాలా పెద్ద మార్పుని చేయగలదు.
Thanks for watching. If you like this content, please do like, share and subscribe to Cheerful Chants.